ఫాస్ట్గా లైక్ చేయాలి madam. Blouse one metre blouse అండి. ఇదిగోండి బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్. ఇది కూడా మీకు మొత్తం సిల్వర్ తోటి వర్క్ వస్తుంది. మధ్య లక్ష్మి గారు హలో అండి. మంజులావాణి గారు హలో. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి, చూపిస్తానండి రోజు. ఉన్నాయి మేడం, పెడుతున్నాను అవి కూడా. ఇదిగోండి ఇట్లా మీకు మొత్తం back neck, front neck, hand మొత్తం డిజైన్ చేసి వచ్చింది మేడం. ఇందులో మీరు మీకు మళ్ళీ వేరే మోడల్ కుట్టించాలన్నా కుదరదు. మొత్తం అన్నీ ఇవన్నీ ప్యాటర్న్ అంతా కూడా డిజైన్ చేసే వచ్చింది బ్లౌజ్ ఇలా. ఓన్లీ తొమ్మిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. తొమ్మిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు screen shot. Only nine fifty madam. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ డోలా క్రషింగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దాంతోపాటు ఫైవ్ ఫిఫ్టీలో శారీస్ చూపిస్తానండి. ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీలో శారీస్ ఇచ్చేయండి. ఫైవ్ ఫిఫ్టీ బ్యూటిఫుల్ ఎల్లోకి మెరూన్ కాంబినేషన్ అండి. ఈరోజు నాగలక్ష్మి రాలేదు మేడం, వచ్చారా? ఇదిగోండి madam, five fifty rupees free shipping అండి శారీస్. మీకు క్యాటలాగ్ ఐటమ్స్ వస్తుంది జార్జెట్లో. మీకు బార్డర్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. బడ్జెట్లో వస్తాయి మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో ఎక్కువ మంది అడిగారు కదా, సో స్టాక్ అయితే వచ్చింది. కాకపోతే డైలీ ఒక్కొక్కటి రెండు డిజైన్స్ చొప్పున చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా only five fifty madam. Fabric అయితే చాలా బాగుంటుంది. డైలీ వేర్కి నార్మల్ జార్జెట్స్ కట్టలేని వాళ్ళు ఉంటారు కదా, సో ఇట్లా కొంచెం బార్డర్ ఐటమ్స్ కట్టుకునే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం బాగుంటాయి ఇవి. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ ఇవ్వండి aunty. Two sides same border, middle part అంతా కూడా మీకు మొత్తం లైన్స్ డిజైన్ ఉంటుందండి. ఇదిగోండి ఎక్కడ మైకా కానీ ఫాయిల్ కానీ గుచ్చుకోవడం కానీ ఇలాంటి ప్రాబ్లం కానీ ఇష్యూ కానీ ఏం ఉండదు. హ్యాపీగా తీసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్స్ చేయండి మేడం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్స్ చేయండి. అండ్ బ్లౌజ్ పీస్ ఇది ఇలాగ బ్లౌజ్ పీస్. నచ్చిందా సారీ? ఇది blouse. Five fifty free shipping madam. బాగున్నానండి, బాగున్నాను.
Thank you Imtiaz, thank you. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుందబ్బా. ఇందులో కలర్స్ మొత్తం ఎనిమిది కలర్లు ఉన్నాయి. ఎనిమిది కలర్లు కూడా చాలా బాగున్నాయి. మిస్ చేసుకోకుండా తీసుకోండి కావాల్సిన వాళ్ళు. లైక్స్ మాత్రం చేయట్లేదు. లైక్స్ చేస్తే కొంచెం ఫాస్ట్గా మనం లక్కీ డ్రా తీస్తాం కదా. మీకన్నా నేను చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. ఇలాంటి లాటరీలు అన్నా లక్కీ డ్రాలు అన్నా చాలా ఇష్టం నాకు. మనకు వస్తుందా లేదా అని కాదు కానీ ఎవరు విన్ అయ్యారనేది కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి madam. Five fifty free shipping. Yes, next colour చూద్దాము. బాగున్నానండి దేవి గారు, బాగున్నాను. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి మేడం. బ్లూ కలర్కి పింక్ కాంట్రాస్ట్. మంచి మంచి ఇక్కడ పెట్టుకుంటాను, ఇచ్చేయండి నాకు. ఎస్, బ్లూ కలర్కి పింక్ కాంట్రాస్ట్ బాగుంది కదా కలర్. అన్నీ ఓపెన్ చేస్తాను మేడం, ఓపెన్ చేస్తాను, క్లియర్గా చూపిస్తా. మీకు నచ్చిన చీర తీసుకోండి. బ్లౌజ్ కింద పడిపోతుంది అంటే విడిగా ఉన్నట్టుంది, తీయండి. మీకు సింగిల్ ఒక పొర మీద వేసి చూపిస్తున్నాను చీర కూడా చూసుకోండి మీరు. సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది చీర. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. లాస్ట్ వరకు ఉంటే సస్పెన్స్ ఉంటుందా? మీ ఇష్టమే. ఇది పళ్ళు. ఊరికే ఏడిపించాను అనుకోండి, తీసే రూపా అంటారని నేనేం చేయలేదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. రివర్స్ లేకుండా వీడియోనా అయిపోతుంది మేడం. ఒక్క వన్ వీక్ ఉగాది కల్లా మీకు రివర్స్ లేకుండా అయిపోతుంది వీడియో, ఉగాదికి ముందే. ఇలాగ బ్లౌజ్ మేడం. ఐదు వందల యాభై ఫ్రీ.